14th week 3rd day evening ఈరోజు 7 o'clock వరకు జరిగినటువంటి ఓటింగ్ సరళిని క్లియర్గా క్షుణ్ణంగా చూసైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎంత మార్పులు వచ్చినాయి అంటే మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఇంత మార్పులు వచ్చినాయా నిజమా అని ఖచ్చితంగా మీరు అంటారు. నాకే అనిపించింది ఈ తేడాలు, ఇంత ఓటింగ్ తగ్గిపోవడం ఏంట్రా టాపర్స్ అని. టాపర్స్ అని నిఖిల్కి అండ్ గౌతమ్కి నేనే నా తమ్మునేల్స్లలో టాపర్స్ వీళ్ళు, అసలు ఇక వాళ్ళు టాపర్స్ అని పెట్టినా. అలాంటి టాపర్స్ యొక్క ఓటింగు మార్నింగ్ కూడా కొద్దిగా తగ్గి ఉండేలే, కానీ నిన్న కూడా కొంచెం తగ్గింది. అయ్యో నిన్న కూడా ఈవినింగ్ కొంత తగ్గింది. నిన్న ఈవినింగ్కి 30 లోపుకు వచ్చారు ఇద్దరు కూడా టాపర్స్. ఇవాళ మార్నింగ్ చూసినట్లయితే 30 దాటుకొని 32, 32 ఇద్దరు ఈక్వల్ అయి ఉండే. Gautam Nikhil voting morning 32, 32 ఉండే. ఇప్పుడు చూస్తే మళ్ళీ 30 బిలోకి వచ్చారు. ఇంత తగ్గింది ఏంద్రా బాబా, నేనే ఆశ్చర్యపోయినా. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, అందుకే మళ్ళీ మళ్ళీ అడగాల్సి వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక మనం చూసినట్లయితే ఎందుకు తగ్గుతుంది వీళ్ళ ఓటింగు అంటే రెండే రెండు కారణాలు నాకు తెలిసినంత వరకు అయితే. ఒకటి, నిఖిల్ ఓటింగు ఇప్పుడు ఈవినింగు ఇప్పుడు 7 o'clockకి నేను చెక్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూస్తే నిఖిల్ ఓటింగు 27% ఉంది. నిఖిల్ ఓటింగ్ 27 ఉంది. మార్నింగ్ చూస్తే 32% నిఖిల్కు ఉంది, గౌతమ్ కూడా 32 ఈక్వల్గా ఉన్నారు ఈరోజు మార్నింగ్. కానీ ఇప్పుడు చూస్తే నిఖిల్ ఓటింగ్ 27% అయింది. గౌతమ్ ఓటింగ్ కనుక నిఖిల్ ఓటింగ్ 27% ఎందుకు అయింది ఏంది అని మనం అనుకుంటే రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, నిఖిల్ని సారీ ఫ్రెండ్స్, ఒకటి నిఖిల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ఇంకొక కంటెస్టెంట్ని కూడా వాళ్ళు టాప్ 5 తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు అనేది నాకు అనిపిస్తుంది. నేను చెప్పే రెండు కారణాల్లో ఇదొకటి. ఎందుకంటే నిఖిల్ని ఇష్టపడుతూనే వాళ్ళు కొంతమందికి నాకు నిఖిల్ ఫస్ట్ ప్రియారిటీ రా, సెకండ్ ఇంకొక కంటే ఎవరు కావచ్చు, నబీల్ కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, ప్రేరణ కావచ్చు, అండ్ రోహిణి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ విధంగా ఉంటారు. ఇప్పుడు నిఖిల్ నచ్చినోడు ఒక నిఖిల్కి ఒక 100 మంది నిఖిల్ని ఇష్టపడుతున్నారంటే ఆ 100 మంది సేమ్ నిఖిల్ని ప్రేరణ ఇష్టపడితే ఆ 100 మంది కూడా ప్రేరణ ఇష్టపడరు. ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఈ 100 మంది డిఫరెంట్ డిఫరెంట్ ఉండదు. కొంతమంది నబీల్ని ఇష్టపడవచ్చు, కొంతమంది విష్ణుప్రియని ఇష్టపడవచ్చు, కొంతమంది రోహిణిని ఇష్టపడవచ్చు, కొంతమంది ప్రేరణ ఇష్టపడవచ్చు, ఆ రకంగా ఉంటుంది. దానిలో భాగంగా నిఖిల్ ఆల్మోస్ట్ టాప్ ఉంది కదా, ఈ వారం టాప్ని ఆయన టాప్ 5లో అయితే ఖచ్చితంగా దూకుతాడు కదా, ఇక ఆయనకి అంత టాప్లో ఉన్నాడు. మా కంటెస్టెంట్ ఇంకొకటి విష్ణుప్రియకి కొద్దిగా తక్కువ జరుగుతుంది కాబట్టి ఒక ఓటు విష్ణుప్రియకి వేసుకుంటాం, లేదు రోహిణికి తక్కువ జరుగుతుంది సెకండ్ ప్లేస్లో చూడాలనుకుంటున్నాం రోహిణికి వేసుకుంటాం, ప్రేరణకి వేసుకుంటాం, నబీల్కి వేసుకుంటాం. ఆ రకంగా చీలికలు వస్తున్నాయి ఓట్లలో.
ఆ రకమైన దానితోటే నేను నిఖిల్ ఓటింగ్ తగ్గడానికి మెయిన్ కారణంలో ఒక కారణం ఇదే అనుకుంటున్నా. ఇంకొకటి సెకండ్ కారణం ఇదే, నాకు తెలిసి ఇదే మెయిన్ కారణం. సెకండ్ కారణం చూస్తే తను నిన్న ఆడినటువంటి గేమ్ ఉంది కదా, ఆ గేమ్ ఆ పోల్ గేమ్ ఉంది కదా, క్రాసింగ్ పాత్స్ గేమ్లో అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏమైనా ఎఫెక్ట్ ఉండొచ్చు, కానీ అది ఎఫెక్ట్ ఉంటుంది కానీ మరీ ఇంత ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే ఆ గేమ్ మొత్తం ఫోకస్గా చూసి క్లియర్గా డెసిషన్స్ తీసుకొని ఓట్లు వేసేది న్యూట్రల్ ఆడియన్స్ మాత్రమే. కానీ వాళ్ళు ఈ ఇంత తేడా ఆల్మోస్ట్ 32 నుంచి 27 అంటే 5% తగ్గింది. 5% తగ్గడం అంటే అంత ఈజీగా ఉండదు నాకు తెలిసి. మెయిన్ కారణం అయితే ఇది గేమ్ పరంగా లేదా ఎక్కడ ఏదైనా పొరపాటు జరిగితే, ఏదైనా మాట జరిగితే అలాంటి పరిస్థితుల్లో కూడా తగ్గొచ్చు. రెండు కారణాలు ఉంటాయి. ఈ రెండిట్లలో నాకు తెలిసి మెయిన్ కారణం అయితే ఇంకొక సెకండ్ కంటెస్టెంట్ని ఎవరినో చూసుకుంటారు. నిఖిల్ని ఇష్టపడి ఓట్లు వేసే వాళ్ళు ఇంకొక సెకండ్ కంటెస్టెంట్ని వాళ్ళు ఇష్టపడే వాళ్ళలో ప్రియారిటీ, సెకండ్ ప్రియారిటీ ఎవరుందో వాళ్ళని కూడా టాప్ 5లో పెట్టాలని అయితే ప్రయత్నిస్తున్నారు. దాని కారణంగా నిఖిల్ ఓటింగ్, ఎందుకంటే ఇక దగ్గర పడుతుంది, రేపు ఒక్కరోజే, రేపు ఓట్లు వేస్తే క్లోజ్. ఇవాళ నువ్వు 2 ఓట్లు వేసినావు, మిస్డ్ కాల్ ఒకటి వేసినావు, డిస్నీ ప్లస్ హాట్స్టార్లు వేసినావు, క్లోజ్ ఇవ్వాలి. రేపు ఒక 2 ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ ఒక్కరోజు అటు సైడ్ చూద్దాంలే, రేపు మళ్ళీ మనం నిఖిల్ చూసుకుందాంలే అనుకుని కూడా ఉండొచ్చు. ఎందుకంటే దగ్గర పడే కొద్ది కొద్దిగా ఉంటుంది కదా ఆ ప్రెషర్ అది. ఆ కారణంగా ఎందుకంటే లోపల ఉండి వాళ్ళు పడేదానికంటే బయట ఆడియన్స్ ఇష్టపడే వాళ్ళు వీళ్ళే ఎక్కువ ప్రెషర్ ఫీల్ అవుతున్నారు, మా వాడిని గెలిపించుకోవాలి, మాకు సంబంధించిన అమ్మాయిని గెలిపించుకోవాలని. ఆ రకంగా జరిగి నిఖిల్ ఓటింగ్ అయితే తగ్గిందని నేనైతే క్లియర్గా నాకు అదే అర్థమవుతుంది. సెకండ్, ఇక గౌతమ్ గురించి కనుక చూసినట్లయితే గౌతమ్ ఓటింగ్ కూడా 32% ఉంది ఇవాళ మార్నింగ్ చూస్తే. కానీ ఇప్పుడు చూస్తే గౌతమ్ ఓటింగ్ 28% ఉంది. నిఖిల్ కంటే కూడా 1% ఎక్కువగానే గౌతమ్ ఉన్నాడు. మేబీ మరి సేమ్ గౌతమ్ పరిస్థితి కూడా అంతే, గౌతమ్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఇంకో వేరే కంటెస్టెంట్ ఇష్టపడవచ్చు. ఆ రకంగా కూడా గౌతమ్ ఓటింగ్ తగ్గింది. కాకపోతే కొద్దిగా తక్కువ తగ్గింది. తక్కువ తగ్గిన దానికి కారణం ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఫస్ట్ టాస్క్ ఉంది. ఆ టాస్క్ చాలా వరకు గౌతమ్కి విపరీతమైన బూస్టింగ్ తీసుకొచ్చింది. ఆ టాస్క్ అసలు మెయిన్గా గౌతమ్కి ఈ స్థాయిలో ఓటింగ్ జరగడానికి కారణం ఏంటంటే గౌతమ్ టాస్కులు నిజాయితీగా ఆడతాడు, ఫౌల్స్ చెయ్యడు, రూల్స్ తప్పడు, గెలిచినా ఓడినా సరే తను ట్రూగా గేమ్ ఆడాలనుకుంటాడు అనేది మాత్రమే గౌతమ్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. గౌతమ్ ఎక్కువ ఏమైనా టాస్కులు గెలిచాడా? లేదు. ఆడిన టాస్కులు ఏం గెలవలేదు, కానీ నిజాయితీగా ఆడిండు. దాన్నే పట్టుకురు ఆడియన్స్. వీడు ఓడుతామా గెలుస్తామా కాదు, ఆ రూల్స్ని కరెక్ట్గా ఫాలో అయ్యి ఫౌల్స్ గేమ్ లేకుండా ఆడి మంచి ఆ పరంగానే ఉన్నాడు. స్టార్టింగ్లో చూస్తే ఎలిమినేషన్ దాకా వెళ్ళి వచ్చిండు, అర్థం చేసుకోండి. తర్వాతకి రాను రాను తను ఆడే గేమ్ విధానం ఇవన్నీ కూడా ఆడియన్స్కి అర్థమయ్యి చూసి వాళ్ళందరూ గౌతమ్కి ఓట్లు వేస్తున్నారు. ఆ రకంగా గౌతమ్ పెరిగింది. గౌతమ్ ఓటింగ్ కూడా ఇవాళ తగ్గింది, 32 నుంచి 28 అంటే తక్కువేం కాదు, 4% తగ్గిపోయింది. కాకపోతే నిఖిల్ కంటే 1% ఓటింగ్ ఎక్కువ ఉండు గౌతమ్. రీజన్ ఏంటంటే ఇవాళ ఆ ఫస్ట్ జరిగినటువంటి పవర్ ఫ్లాగ్ ఉందిగా, పవర్ ఫ్లాగ్ టాస్క్ గౌతమ్కి పవర్ తెచ్చిందని అనుకోవాలి. హౌస్ మొత్తం అప్రిషియేట్ చేసిర్రు, ప్రతి ఒక్కరు వచ్చి హగ్ చేసుకున్నారు. అబ్బబ్బబ్బబ్బా గౌతమ్ ఏమన్నా ఆడితే గేమ్ నిజం గౌతమ్ అనేసి వాళ్ళు విపరీతంగా పొగడ్తలు ముంచేసారు. ఎందుకు ఇంతకు ముందు కూడా అందరు గేమ్స్ ఆడిర్రు, కానీ ఇక్కడ ఎందుకు హౌస్ మేట్స్ అందరు కూడా అంతగా గౌతమ్ని పొగడడానికి ఏముంది? ఇంతకుముందు కూడా చాలా మంది టాస్కులు గెలిచారు, ఎందుకు పొగడాల్సి వచ్చింది అంటే తను తీసుకున్నటువంటి ఆ ప్రతి రౌండ్ టాస్కుల్లో తను తీసుకున్నటువంటి ఆ జెన్యున్ నిర్ణయాలే గౌతమ్ని హౌస్ మేట్స్ అందరు కూడా పోయారు, నిఖిల్తో సహా. వద్దులే వద్దులే అనుకున్నా సరే నిఖిల్ కూడా వచ్చేసి పొగిడే అంతగా గౌతమ్ జెన్యున్గా ఆడ టాస్క్ ఆడుతున్నాడు, ఆ గేమ్ ఆడుతున్నాడు. అది అక్కడున్న హౌస్ మేట్స్కి అంత నచ్చితే మరి బయట ఉన్న ఆడి వాళ్ళకి తక్కువ నచ్చుతుందా? బయట ఉన్న వాళ్ళు కూడా చాలా మంది అప్రిషియేట్ చేస్తారు 100%. ఇవాళ పవర్ ఫ్లాగ్ టాస్క్ 2 సీన్లు తీసుకొచ్చిందే బీభత్సంగా. ఆ పవర్ ఫ్లాగ్ అని ఎందుకు పెట్టిరో కానీ నిజంగానే ఒక పవర్ని అయితే గౌతమ్ చేతులను అయితే పెట్టేసింది నాకు తెలిసి. ఆ టాస్క్లో తను తీసుకున్న నిర్ణయాన్ని చాలా అంటే చాలా ఎలా ఏం తీసుకున్నాడు అంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మరొకసారి షార్ట్గా చెప్తా. ఫస్ట్ రౌండ్ గౌతమే ఆ పవర్ ఫ్లాగ్ని పట్టుకుంటాడు, పట్టుకొని నబీల్ని తీసేస్తాడు. సెకండ్ రౌండ్ పట్టుకుంటాడు, ప్రేరణ తీసేస్తాడు. థర్డ్ అంటే వీళ్ళని తీయకుండా వీళ్ళకంటే బలంగా ఉన్నటువంటి నిఖిల్ని తీసేయాలి. యాక్చువల్లీ నిఖిల్కి గౌతమ్ రిలేషన్ కూడా మీకు తెలుసు ఎలా ఉందో. సరే నిన్న ఇయ్యాల కొద్దిగా హగ్ చేసుకొని తీపి తినిపించుకొని తిరుగుతున్నారు అనుకో, అది వేరే విషయం. ఇంతకు ముందు వరకు ఎలా ఉంది టాస్క్లలో మీకు తెలుసు. ఈ రోజు తను తీసే అవకాశం ఉన్నా కూడా నిఖిల్ని తీసేయలే 2 రౌండ్ల వరకు. మూడో రౌండ్లో నిఖిల్ని తీసిండు. ప్రియారిటీ ఏంది అంటే ఆల్రెడీ తీసేసిన ఇద్దరు ఓటాపిల్కి సెలెక్ట్ అయ్యారు కాబట్టి మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. నిఖిల్కి కూడా రాలేదు కదా కాబట్టి ఉంచిన. థర్డ్ రౌండ్లో నిఖిల్ని తీసేసిండు. అది కూడా ఏకదాటిగా 4 సార్లు ఆ పవర్ ఫ్లాగ్ను దక్కించుకొని అంత హోల్డ్ చేసి పట్టుకుండంటే అర్థం చేసుకుని. ఫోర్త్ టైం కూడా గౌతమిదే అది. కాకపోతే బిగ్ బాస్ కావాలని ఎక్కువసేపు ఆపేసిండు దాన్ని. ఆపి అది ఎప్పుడైతే రోహిణి చేతికి వెళ్ళిపోయిందో అప్పుడు బజర్ మోగించుడు. ఆ కారణంగా అవతలకి, లేదంటే గౌతమే అది కూడా. సరే ఆ రకంగా జరిగింది. అప్పుడు గౌతమ్ ఆడుతుంటే నబీలు ప్రేరణ ఏంద్రా వీడు ఏం తాగొచ్చాడు రా ఈ రకంగా ఆడుతున్న గేమ్ ఆడడం కాదు, తాను తీసుకున్న డెసిషన్ కూడా ఏంట్రా ఇలా ఉంది, మనం ఆ ప్లేస్ ఉంటే తీసుకునే వాళ్ళమా లేదా అని ఆలోచించేలాగా చేసిండు. గౌతమ్ని విపరీతంగా పోగేసారు. రియల్ గౌతమ్ సూపర్గా ఆడావు, నువ్వు తీసుకున్నటువంటి డెసిషన్ కూడా సూపర్ అని అయితే ప్రతి ఒక్కరు వచ్చి హగ్ చేసుకోరు. ఆ రకంగా గౌతమ్ గేమ్ ఆడాడు. ఇవన్నీ కూడా గౌతమ్కి బయట ఓటర్స్లో కలిసి వచ్చే అంశాలు అనమాట. ఆ రకంగా నాకు తెలిసి అసలు ఈ టాస్క్ పరంగా ఇంకా పెరగాల్సింది. కాకపోతే గౌతమ్కి సంబంధించిన ఆడియన్స్ కూడా సెకండ్ పర్సన్ సెకండ్ ప్రియారిటీ ఉంటారుగా, వాళ్ళకైతే ఓట్లు వేసుకుంటున్నారు. దాని కారణంగానే గౌతమ్ కూడా కొంత తగ్గేసి ఎట్టకేలకి మొత్తానికైతే నిఖిల్ కంటే కూడా 1% ఎక్కువ ఓటింగ్ షేర్ తోటి అయితే గౌతమ్ నిలబడ్డాడు ఇవాళ. ఇది గౌతమ్కి సంబంధించి ఎందుకు వస్తుందిరా అంటే అది ఆడియన్స్ కూడా అదే గమనిస్తున్నారు. వచ్చే కొద్దీ ఆయన పెరుగుతుంది తప్పితే తగ్గట్లే. జెన్యూనిటీ అవన్నీ కావచ్చు. కొన్ని కొన్నిసార్లు మనుషులు అండి, మనుషులు మెషిన్స్ కాదు కదా, ఒకసారి కంప్యూటర్లో ఫీడ్ చేసి సాఫ్ట్వేర్ వదిలితే పోయి చేయడానికి మనుషులు కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. అయినా సరే తన వల్ల అయిన కాడికి మ్యాక్సిమం చేసుకుంటూ వస్తుండు, అది ప్లస్ అవుతుంది. నిఖిల్ కూడా ఆల్మోస్ట్ ఉంటుండు, ఉండడు అన్నట్లే, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి నిఖిల్లో కూడా. కానీ ఎనీవే మొత్తానికి టాపర్స్ ఓటింగ్ నేను 30% బిలోకి రాదని అనుకున్నా, నాది కూడా పటాపంచలు చేసి తప్పైపోయింది. వాళ్ళది కూడా తగ్గింది, ఈ రోజు తగ్గింది, నిన్న కూడా తగ్గింది, ఇవాళ ఇంకాస్త తగ్గింది అనమాట. ఆ రకంగా వాళ్ళ ఓటింగ్ అయితే తగ్గింది. మరి తగ్గిన ఓట్లన్నీ ఎటుపోయినాయి అంటే నాకు తెలిసి ప్రేరణ 10% 11% ఉండే మార్నింగ్, 11% ఉండే సుమారుగా. అలాంటి ప్రేరణ 14%కి వచ్చింది. 14% ఓటింగ్ అయితే ప్రేరణకి ఓటింగ్ పెరిగింది. నాకు తెలిసి ప్రేరణకి 12% ఉన్నారు మ్యాక్సిమం. ప్రేరణకి గట్టిగా వేసే ఆడియన్స్ 12% అయితే ఉంది. కానీ వాళ్ళందరూ కూడా ఇంకా గట్టిగా కృషి చేసి ఇంకొక 2% ఓటింగ్ను కూడా లాక్కొచ్చేసారు. నాకు తెలిసి వాళ్ళు ఇంకా గట్టిగా అలానే ట్రై చేస్తే అది 16 కావచ్చు, 20 కూడా కావచ్చు. ప్రేరణ కూడా మంచి ఓటింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ అవపడుతున్నాయి. ఇక అటు చూస్తే ఇది ప్రేరణ థర్డ్ పొజిషన్లో ఉంది. తర్వాత పొజిషన్ కనుక చూసినట్లయితే తర్వాత పొజిషన్లో రోహిణి ఉంది. రోహిణికి కూడా 14% ఓటింగ్ ఉంది. ఇద్దరు ఈక్వల్, అంటే 14%లో ఉన్నారు, కొద్దిగా స్లైట్ డిఫరెన్స్ అంతే. కానీ రోహిణినే ప్రేరణ కంటే బెటర్గా ఉంది. మరి అలాంటప్పుడు ప్రేరణ ఎందుకు ముందు చెప్పిన అంటే జనరల్గా ప్రేరణ స్టార్టింగ్ నుంచి కూడా ముందు ఉంటుంది కాబట్టి ప్రేరణని సేమ్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి ప్రేరణ ముందు చెప్పా. ప్రేరణ పెరిగే అవకాశాలు ఉన్నాయి, తగ్గే అవకాశం అయితే లేదు. గట్టిగా కృషి చేస్తున్నారు. ఎండింగ్ టైం కాబట్టి వాళ్ళకి సంబంధించిన పిఆర్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ప్రేరణకు సంబంధించినటువంటి ఆడియన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా గట్టిగా కృషి చేస్తున్నారు. దాని కారణంగా ఆమె ముందుకు వెళ్తుంది. దాని తర్వాత ప్లేస్లో కనుక చూసినట్లయితే రోహిణికి విపరీతంగా సెలబ్రిటీస్ చాలామంది కూడా రోహిణికి సపోర్ట్ చేస్తూ వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. ఆ కారణంగా రోహిణికి ఓటింగ్ అయితే పెరుగుతుంది. ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చింది అనే దానితోటి చాలామంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. శివాజీ గారు కావచ్చు, చాలామంది ఆర్టిస్టులతో ఆమెకున్న పరిచయాలు, షోస్ అవి చేశారు కదా, ఆ పరిచయాలు కావచ్చు, అవన్నీ కూడా చాలా వరకు కలిసి వస్తున్నాయి. నాకు తెలిసి అంతమంది కలిసి వచ్చినా కూడా ఈ 14% ఓటింగ్ దగ్గరనే ఆగిపోయింది. అంటే పెరుగుతుంది. నిన్న చూస్తే 9% ఉంది, ఇవాళ మార్నింగ్ చూస్తే 11%కి వచ్చింది, ఇప్పుడు చూస్తే 14కి వచ్చింది. మేబీ రేపు ఇంకెక్కువ పెరుగుతుందేమో తెలియదు, చెప్పలేము. రేపు ఏం జరుగుతుందో చూడాలి, మరి ఏం జరుగుతుందో. కానీ రోహిణి అయితే పెరుగుతుంది. విష్ణుప్రియ బ్యాడ్ లక్ ఏంటంటే కొద్దిగా ఒక 2 వారాల ముందు నుంచి అన్నా కొద్దిగా బెటర్గా ఉండు కదా, ఇప్పుడు బాగా ఆడుతుంది, గేమ్స్ బాగా ఆడుతుంది, బాగా ఉంటుంది, మంచిగా ఫోకస్డ్గా ఉంది, తాపత్రయపడుతుంది, నేను కూడా టాప్ 5లో ఉండాలిరా అనే తాపత్రయం ఇప్పుడు వచ్చింది. ఇంతకు ముందు నన్ను ఎప్పుడు పంపిస్తే అప్పుడు వెళ్ళిపోతా బయటకు అనే విష్ణుప్రియలో ఇప్పుడు వచ్చింది. ఇవాళ మాట్లాడుతుంది కూడా, నాకు అవకాశం వస్తే ఓటు అప్పీల్ చేయాలి, నేను నా ఆడియన్స్ తోటి కనెక్ట్ అవ్వాలి, నిన్న 2 టాస్కులు గెలిచిన కానీ ఇన్ఫినిటీ రూమ్ దాకా వెళ్ళి బయటికి రావాల్సి వచ్చింది. అక్కడ హౌస్ మేట్స్ నిర్ణయం ప్రకారం నబీల్కి అవకాశం ఇచ్చారు. ఈ రోజు కూడా 2 టాస్కులు గెలిచిన, ఈ రోజు కూడా ఫస్ట్ రోహిణి అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరు కంటెండర్ గెలుచుకొని ఓటు అప్పీల్ కోసం అయితే వీళ్ళిద్దరు కంటెండర్షిప్ గెలుచుకొని రెడీగా ఉంటారు. ఇక బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మొత్తానికి రోహిణి అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరూ కూడా ఫైనల్గా ఓటు అప్పీల్ కోసం అయితే సెలెక్ట్ అవుతారు. బిగ్ బాస్ హౌస్ మేట్స్ చేతిలో పెట్టాడు. నిన్న ఏ రకంగా అయితే పెట్టాడో ఈ రోజు కూడా అదే విధంగా వాళ్ళిద్దరి మధ్య పెట్టడం. ఒక్క నిమిషం, వాళ్ళిద్దరిని హౌస్ మేట్స్ అప్పీల్ కోసం అయితే అడగడం జరుగుతుంది. ఇక విష్ణుప్రియ వచ్చేసి అందరినీ కూడా నాకు ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి, నాకు చాలా అవసరం ఇది, నేను ఆడియన్స్ తోటి కనెక్ట్ అవ్వాలి, నేను ఓట్ అడగాలి వాళ్ళందరినీ కూడా అని అయితే హౌస్ మేట్స్కి అయితే తను చెప్పాల్సింది చెప్పుకుంటుంది అనమాట. తను చెప్తుంది మామూలుగా, ప్లీజ్ మీకు దండం పెడతా అని ఇలా చెప్తుంది. మొత్తానికైతే ఒప్పించుకుంటుంది విష్ణుప్రియ. అయితే ఇప్పుడు ప్రేరణ లేస్తుంది. ప్రేరణ లేచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలామంది కూడా విష్ణు నువ్వు సరిగ్గా గేమ్ ఆడతలేవని అయితే అందరూ చెప్పారు. కానీ నిన్న ఇవాళ చూస్తే విష్ణుప్రియ గేమ్ బాగా ఆడింది కాబట్టి నాకు విష్ణుప్రియకి అవకాశం ఇవ్వాలని ఉంది కాబట్టి నేను విష్ణుప్రియకి అవకాశం ఇస్తా అని ప్రేరణ చెప్తుంది. తర్వాతకి నబిల్ లేచి నబిల్ కూడా తను చెప్పేది ఏంటంటే, నిన్న మేమిద్దరం కూడా ఫైనల్ ఓట్ అప్పీల్ కోసం అయితే సెలెక్ట్ అయినాం. అప్పుడు కూడా మేమిద్దరం డిస్కషన్ చేసిన దాంట్లో నేను నీకు ఇస్తా నువ్వు నాకు అని అయితే అనుకున్నాం. అదేవిధంగా నిన్న హౌస్ మేట్స్ కూడా డిస్కషన్ చేసి విష్ణుప్రియకు కాకుండా నాకు ఇచ్చారు ఓట్ అప్పీల్ కోసం, కాబట్టి ఈసారి నేను విష్ణుప్రియకి ఇవ్వాలనుకుంటున్నా అని నబిల్ కూడా విష్ణుప్రియకే ఇస్తాడనమాట. తర్వాతకి నిఖిల్ కూడా అవును నేను కూడా విష్ణుప్రియకి అవసరం అనుకుంటున్నా, విష్ణుప్రియ నిన్న ఇవాళ కూడా గేమ్స్ బాగా ఆడింది కాబట్టి నేను కూడా విష్ణుప్రియకే అవకాశం ఇవ్వాలనుకుంటున్నా అని చెప్తుంది. అదే నిఖిల్ కూడా చెప్పేస్తాడు. తర్వాతకి గౌతమ్ కూడా నేను కూడా విష్ణుప్రియకే అవకాశం ఇవ్వాలనుకుంటున్నా అనేసి గౌతమ్ కూడా విష్ణుప్రియకే ఇవ్వాలని చెప్తాడు. చెప్పినప్పుడు విష్ణుప్రియ ఒక్క మాట ఏమంటుందంటే, సరే ఇక పక్కనేద్దాం, ఈ రకంగా జరుగుతుంది. దాని తర్వాత చూస్తే అవినాష్ లేస్తాడు. అవినాష్ లేచి ఏమంటాడంటే, అంతకుముందు విష్ణుప్రియ అనేది ఏంటంటే, అంటే ఇంకొక విషయం ఏంటంటే రోహిణి కూడా టాస్కులు ఆడింది, కాకపోతే ఇవాళ సంచాలకురాలుగా అయితే తప్పులు చేసింది రోహిణి, అది కూడా దృష్టిలో ఉంచుకొని నాకే సపోర్ట్ చేయండి అన్నట్టుగా అడుగుతుంది అనమాట. వాళ్ళందరూ ఆ పేరు ఎత్తకుండా చెప్తారు. కానీ అవినాష్ లేచి చెప్పేటప్పుడు మాత్రం అంటాడనమాట, రోహిణి సంచాలకురాలిగా తప్పు చేయలేదు, నువ్వు ఎలా అంటావు అలా, అది కరెక్ట్ కాదు కదా, నీకు ఓట్లు కావాలంటే అడుగు, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకో, తప్పులేదు, కానీ అవతల వాళ్ళు సరిగ్గా సంచాలకులుగా పనిచేయలేదు ఎలా అంటావు నువ్వు, సంచాలకురాలిగా ఆమె కరెక్ట్గానే చెప్పింది, కాకపోతే ఆరుగురులో ఉంటే ఇద్దరు కరెక్ట్గానే చేశారు, మిగతా నలుగురు ఫౌల్ తప్పు చేశారు, తప్పు గేమ్ ఆడారు, వాళ్ళకి అర్థం కాక తప్పు పెట్టారు, ఇద్దరు ఎలా కరెక్ట్ పెడతారు, ఆమె చెప్పబట్టుకే కదా కరెక్ట్ పెట్టారు, కాబట్టి సంచాలకులది తప్పు అనడం అనేది అయితే నాకు నచ్చలేదు, అది కరెక్ట్ కాదు. రోహిణి సంచాలకులుగా కరెక్ట్గానే చేసింది, ఆడినటువంటి మనమే మిస్టేక్ చేసుకున్నాం, ఒక ఇద్దరు కరెక్ట్గానే పెట్టారు కదా అనే విధంగా అయితే అవినాష్ అంటాడు. అన్నప్పుడు మిగతా ప్రేరణ, నబీల్, నిఖిల్, గౌతమ్ వీళ్ళ నలుగురు కూడా సపోర్ట్ చేస్తారు. అవునవును విష్ణుప్రియ నువ్వు అది కరెక్ట్ కాదు, సంచాలకులుగా ఆమె కరెక్ట్గానే చేసింది, మిస్టేక్ చేసుకుంది సరిగా అర్థం కాక మేము చేసుకున్నాం మిస్టేక్, అంతేగాని సంచాలకులు తప్పు అయితే ఏమీ లేదు ఆ విషయంలో అన్నప్పుడు విష్ణుప్రియ కూడా రియలైజ్ అయ్యి ఓకే సారీ, నాకు సరిగా నాకు అర్థం కాలేదు, నాకు అర్థమైన ప్రకారం అలా అనిపించింది, అందుకే చెప్పిన, రియల్లీ సారీ అన్నట్టుగా విష్ణుప్రియ కూడా అపాలజీ అడుగుతుంది అప్పుడు రోహిణిని. ఆ రకంగా అయిపోయిన తర్వాత కానీ అవినాష్ మాత్రం రోహిణికే సపోర్ట్ చేస్తాడు. నిన్న రోహిణి కూడా నిన్న బాగా ఆడింది, ఈ రోజు కూడా బాగా ఆడింది కాబట్టి నేను రోహిణికే సపోర్ట్ చేస్తా, తను ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వెళ్తుంది కాబట్టి తనకు అవసరం అవుతుందని, ఎందుకంటే ఇవాళ పవర్ ఫ్లాగ్ టైంలో కూడా నేను ఎండింగ్లో ఆమెకే ఇచ్చిన అవసరం ఉందని ఆ విధంగా అయితే అవినాష్ చెప్పుకుంటాడు అనమాట. ఇక ఫైనల్గా ఎక్కువ ఓట్స్ వచ్చిన కారణంగా విష్ణుప్రియనే ఓట్ అప్పీల్కి అయితే సెలెక్ట్ అవుతుంది. విష్ణుప్రియ మరి ఓట్ అప్పీల్ ఎలా చేసింది ఏంది అనేది చెప్తా ఇప్పుడు. మొత్తానికి విష్ణుప్రియ ఇన్ఫినిటీ రూమ్కి పోయి అయితే తను ఇక ఆడియన్స్ని అయితే ఓట్ అప్పీల్ అయితే అడగడం జరిగింది. తను అడిగిన దాంట్లో నిన్న మొన్న కొద్దిగా చూపించారు కానీ ఈరోజు ఎక్కువగా చూపించలేదు మనకి. మేబీ ఈరోజు ఎపిసోడ్లో విష్ణుప్రియ ఏం అడిగింది అనేది అయితే క్లియర్గా ఖచ్చితంగా చూపిస్తారు, ఏం మాట్లాడింది అనేది. మనకి ఇక్కడ లైవ్లో చూపించింది మాత్రం ప్లీజ్ నాకు ఓట్లు వేయండి, నన్ను గెలిపియండి, చిన్నపిల్లలు మీరు కూడా మీ అమ్మ నాన్న వాళ్ళ ఫోన్స్ తీసుకొని దాని ద్వారా నాకు చేయండి, ఓట్స్ చేయండి. అదేవిధంగా నన్ను ఇష్టపడిన వాళ్ళకి నేను నిజంగా సారీ చెప్పుకుంటున్నా, నన్ను ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఓట్లు వేయండి అనే ఈ విధంగా అయితే తను ఓట్స్ వేయమని అడగడం జరిగింది. కానీ మేబీ ఈరోజు ఎపిసోడ్లో అసలు విష్ణుప్రియ ఏం మాట్లాడింది ఏందని అయితే క్లియర్గా ఖచ్చితంగా మనకి ఎపిసోడ్లో వస్తుంది. లైవ్లో కొంచెం కట్ చేశారు, క్లియర్గా రాలేదు. నబీల్ ఓటింగ్ అడిగిన రోజు నబీల్ది ఆల్మోస్ట్ చూపించారు కంప్లీట్గా. తర్వాతకి ప్రేరణ సెకండ్ వెళ్ళింది, ఫస్ట్ వెళ్ళింది ప్రేరణ, ప్రేరణది ఆల్మోస్ట్ చూపించారు. నబీల్ది కొంత కట్ చేశారు, ఎక్కువ చూపించలేదు. ఈ రోజు ఇంకాస్త తగ్గించేశారు, మేబీ డే బై డే కొంచెం తగ్గిస్తురేమో. ఎపిసోడ్లో మాత్రం మనకి కంప్లీట్గా 3 minutes ఏం మాట్లాడింది ఏందనేది ఖచ్చితంగా చూపిస్తారు, అది మనం ఎపిసోడ్లో చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అందరికి విష్ణుప్రియ ఓకే అందరికి చెప్పానా?
కూల్. ఇది రోహిణి అండ్ ప్రేరణ కూడా 14-14% తోటి అయితే వాళ్ళిద్దరూ ఉన్నారు. తర్వాత చూస్తే విష్ణుప్రియ ఉన్నది. తర్వాత చూస్తే లాస్ట్లో నబీల్ ఉన్నాడు. నబీల్ కూడా మంచిగానే మూవ్ అవుతున్నాడు. చిన్న చిన్న పొరపాట్లు అయిపోతున్నాయిలే కానీ అయినా సరే తనకు కూడా ఓటింగ్ పెరుగుతూ ఉంది. కాకపోతే ఓటింగ్ పెరిగినా కూడా ఆల్మోస్ట్, ఎందుకంటే అందరిది పెరుగుతుంది, నబీల్ కూడా పెరుగుతుంది. ఆ కారణంగా నబీల్ అయితే కొన్ని చాలా తక్కువ సైట్లలో కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాడు, ఎక్కువ సైట్లలో లీస్ట్లో వస్తున్నాడు. కాబట్టి మేబీ మోస్ట్లీ నబీలే ఎక్కువ డేంజర్లో ఉండొచ్చు. నబీల్ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరికీ ఇంకా ఓటింగ్ పెరగాల్సిన అవసరం అయితే చాలా చాలా ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళ ఓట్ షేరు చాలా ఎక్కువగా పెరుగుతుంది, ఒకేసారిగా పెరుగుతుంది, మనం ఊహించలే. మార్నింగ్ ఇప్పటికే 3-3%, 3-4% అట్లా పెరిగింది. టాప్లో వాళ్ళ తగ్గింది కానీ వీళ్ళది మాత్రం పెరిగింది. అదే రకంగా వీళ్ళ ఓటింగ్ కూడా పెంచుకుంటే ఇంకా బెటర్గా మీరు మీ ఇక ఎలా ట్రై చేస్తారో ఆ విధంగా అయితే మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు ఖచ్చితంగా వేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు నాకు తెలిసి 5% ఓటింగ్ తగ్గడం అంటే మాటలు కాదు. రేపు గనక నిఖిల్కి గౌతమ్కి సంబంధించిన వాళ్ళు వేరే కంటెస్టెంట్లకు వేసుకుంటాం ఓట్లు అంటే మాత్రం వాళ్ళల్లో ఎవరు ఒక్కసారిగా డమాల కింద పడిపోతారో తెలియదు. అంటే మరీ ఎలిమినేట్ అయ్యే అంత రాకపోవచ్చు మ్యాక్సిమం. ఎందుకంటే ఈ 3 రోజులు గట్టిగానే పడ్డాయి ఓట్లు కాబట్టి వాళ్ళకి అసలు వేయకపోయినా మరీ పోరేమోలే కానీ ఎందుకు వచ్చిన గొడవ, రిస్క్ ఎందుకు అని చెప్తున్నా. వాళ్ళకి వేసుకునే వాళ్ళు వాళ్ళకి క్లియర్గా వేసుకోండి, కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి ఇటు సైడ్ కూడా, ఎందుకంటే చాలా తేడాలు వస్తున్నాయి కాబట్టి. ఇది ఈ వీడియోకి సంబంధించి ఓటింగ్ అనాలిసిస్ అయితే ఈ విధంగా ఓటింగ్ సరళి ఈ రకంగా ఉంది. ఈరోజు 7 o'clock వరకు కనుక చూసినటువంటి ఓటింగ్ సరళి వీడియో ఇది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.